Siddipet జిల్లా కొమురవెల్లి మండల కేంద్రంలో నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలక మండలి ఆధ్వర్యంలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సర్పంచ్ పద్మా ఆంజనేయులు నాయకత్వంలో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలోని పలు వీధుల్లో పేరుకుపోయిన చెత్తను తొలగించి రోడ్లను శుభ్రపరిచే కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. రాబోయే వారం రోజుల పాటు ప్రతిరోజు ఒక వార్డులో ఈ ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వెల్లడించారు. పంచాయతీ సెక్రటరీ కరుణాకర్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆదేశాలు, సిద్దిపేట జిల్లా డిపిఓ సూచనల మేరకు వారం రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ఈ క్రమంలో ప్రత్యేక పరిశుభ్రత సర్కిల్ను ఏర్పాటు చేసి గ్రామంలోని అన్ని రోడ్లను శుభ్రం చేయడం జరిగిందన్నారు. రేపు మురికి కాలువలు, వాటర్ ట్యాంకుల శుభ్రతతో పాటు పిచ్చి మొక్కలను తొలగించే కార్యక్రమం చేపడతామన్నారు. ఈ విధంగా ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యాచరణతో పరిశుభ్రత కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈరోజు రోడ్డు క్లీన్ చేయడం జరిగింది. రేపు వాటర్ ట్యాంకులు, పిచ్చి మొక్కలు, ఎల్లుండి మోరీలు వారం రోజుల పాటు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎల్లుండి మూడు ఇలా వారం రోజుల పాటు నిర్వహిస్తాం.
ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నారు.
ప్రజలందరూ రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ గారు మరియు డిపిఓ గారి ఆదేశాల మేరకు ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈ వారం రోజుల పాటు, ఈ రోజు నుంచి ఈ వారం రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు అనేది నిర్వహించడానికి సర్క్యులర్ అనేది రావడం జరిగింది. ఈరోజు మా కొమురవెల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, అధికారులు, మా గ్రామ పంచాయతీ సిబ్బంది, యువత అందరితో పాటు ఈరోజు రోడ్స్ అనేది కొమురవెల్లి గ్రామ పంచాయతీలో క్లీన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు రేపు డ్రైన్స్ క్లీనింగు, ఎల్లుండి ట్యాంక్స్ క్లీనింగు, తర్వాత పిచ్చి మొక్కల తొలగింపు, ఇంకా తర్వాత ఏమైనా వాటర్ అరెస్ట్ పైప్ లైన్ లీకేజీలు ఏమైనా ఉంటే అదొక రోజు, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అనేది మా గ్రామ పంచాయతీ పాలకవర్గం అనేది మాట్లాడుకోవడం జరిగింది. అధికారులు, ప్రజలు, యువత అందరి భాగస్వామ్యంతో ఈ వారం రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు సంక్రాంతి పండుగ పురస్కరించుకొని పై అధికారుల ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా రోడ్స్ అనేది క్లీన్ చేయడం జరిగింది సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో. ఇటువంటి కార్యక్రమానికి గ్రామంలో ఉన్న యువత కానీ, గ్రామ ప్రజలు కానీ రేపటి నుంచి అందరూ పొద్దున్నే ఉదయం 7 గంటలకు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద చేరుకొని ఈ కార్యక్రమంలో భాగస్వాములు రేపటి నుంచి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.